Jubilee Hills elections ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. మూడు ప్రధాన పార్టీలు ఆల్మోస్ట్ వాళ్ళ బండ్లు వేసుకొని తిరుగుతూ ఉంటాయి. ఇక ఇండిపెండెంట్ వాళ్ళు ఎవరైతే పెద్దగా ప్రచారం అయితే చేసుకోవట్లేదు. ముఖ్యంగా కాంగ్రెస్కు సంబంధించిన బండ్లు, బీఆర్ఎస్కు సంబంధించిన బండ్లు, లోటస్కు సంబంధించిన బండ్లు మాత్రమే రోడ్లన్నీ తిరుగుతున్నాయి. ఇకపోతే ఇక్కడ అసలు విషయం ఏంటంటే, నిన్న రేవంత్ రెడ్డి గారు అక్కడ ఒక సభ ఏర్పాటు చేయడం సినీ కార్మికులను ఉద్దేశించి. రీజన్ ఏంటంటే, చాలామంది అనుకునేది ఏంటంటే జూబ్లీహిల్స్లో ఎక్కువ సినీ కార్మికులు ఉంటారు కాబట్టి వాళ్ళ ఓట్లు చాలా కీలకం కాబట్టి కావాలన్నా సభ ఏర్పాటు చేశారు అని చెప్పి అవతల వాళ్ళు అంటున్నారు. అయినా సరే అది ఒక స్ట్రాటజీ అనుకుంటే తప్పే ఉంది. నిజమే, అందరికీ అందరు ఓట్లు కావాలి. కాకపోతే వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి పరిష్కరించే దిశగా వచ్చాడు. సరే, ఇప్పుడు ఆయన ఇచ్చిన హామీ ఏంటో చూద్దాం. సినిమా వాళ్ళందరికీ కూడా మొన్నే చెప్పాడు, టికెట్ రేట్లు పెంచుకుంటే పెంచుకోండి కానీ ఒక 20% సినీ కార్మికులకు మీరు ఇవ్వాలి అని చెప్పేసి. అది మంచి నిర్ణయమే. కార్మికుల పిల్లలకి ఒక స్కూల్ నిర్మిస్తానని చెప్పాడు, మంచి విషయమే. అండ్ నెక్స్ట్ are Narayanamurthy కూడా నిజంగా ఆయన్ని సన్మానించుకొని thanks అన్న తన కృతజ్ఞత చెప్పుకున్నాడు. ఇక్కడ విషయం ఏంటంటే, అల్లు అర్జున్ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారికి సినిమా ఇండస్ట్రీ అంటే పగ. అండ్ నెక్స్ట్ నాగార్జున గారు ఎన్కన్వెన్షన్ సిచ్యువేషన్ వచ్చినప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారికి అసలు సినిమా ఇండస్ట్రీ అంటే పడదు. ఇలాంటి ఇలాంటి పిచ్చి పిచ్చి వార్తలన్నీ వచ్చాయి. బట్ అందులో ఏమాత్రం వాస్తవం లేదు. ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఎలా నడుచుకోవాలో ప్రతి సిచ్యువేషన్కి తగ్గట్టు అలా నడుచుకున్నాడు. అలాగే మరి అట్లా అన్నప్పుడు ఇప్పుడు రావాల్సిన అవసరం కూడా లేదు కదా జూబ్లీ హిల్స్కి. ఇప్పుడు కూడా జూబ్లీ హిల్స్కి వచ్చి యూసుఫ్ గూడలోనే సభ పెట్టి సినీ కార్మికులందరినీ పిలిచి వాళ్ళ కష్టాలు తెలుసుకొని, వాళ్ళ కష్టాలు ఏముంటాయి, 30 డేస్ పని ఉంటే ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ ఉండవు. కానీ ఇక్కడ పని లేక వీళ్ళందరూ చాలా బాధపడుతున్నారు. పని లేకపోగా ఈ మధ్య ఏంటంటే షూటింగ్ లొకేషన్స్ అన్నీ ఎక్కడెక్కడికో వెళ్ళిపోయాయి, దూరం దూరం తీస్తున్నారు. వీళ్ళకి రావడానికి పోవడానికి ఖర్చులు ఎక్కువ అయిపోతున్నాయి. అండ్ అలా అని ఆ వేతనం కూడా పెంచట్లేదు. వీటన్నిటినీ ముందు పెట్టారు. సరే, అది వాళ్ళు వాళ్ళు పరిష్కరించుకున్నారు అనుకుందాం, బాగానే ఉంది. ఇప్పుడు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటాయి, ఎవరు సాటిస్ఫై అవ్వకపోతే ఇప్పుడు చిన్న నిర్మాతల్ని కూడా ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. సినిమా బతకాలి అంటే కార్మికులందరూ నిలబడితేనే సినిమా అనేది బతుకుద్ది. అండ్ ఆ సినిమా అనేది ఉంటేనే కార్మికుల జీవితాలు కూడా బాగుంటాయి. ఇది తీసేవాళ్ళు ఉండాలి, పనిచేసే వాళ్ళు ఉండాలి. తీసేవాడు ఆడుద్దో లేదో అని భయపడితే పనిచేసే వాళ్ళకి పని దొరకదు. అండ్ పనిచేసే వాళ్ళు సమ్మె చేస్తే తీసేవాడికి కూడా ప్రాబ్లం అవుతుంది. సో పరస్పరం వాళ్ళు వాళ్ళు కలిసి ఒక ఒప్పందంకి వచ్చి మొన్నే సాల్వ్ చేసుకున్నారు దిల్ రాజు గారి అధ్యక్షతన. ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికలు కృష్ణానగర్, యూసుఫ్గూడ, మధురానగర్, మోతీనగర్ నుంచి మొదలు పెడితే అటు బోరబండ వరకు, ఇటు ఫిలిం నగర్ వరకు, ఆల్మోస్ట్ షేక్పేట్ వరకు చాలా మందికి కూడా ఇదే లైక్ ఎక్కువ సినిమా సంబంధించిన ఓట్లే ఉన్నాయి. అంటే కొంతమంది ఆంధ్ర సెటిలర్స్ ఉన్నారు, కొంతమంది ఇక్కడ వాళ్ళు ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా అంటే తెలంగాణ యూనియన్ ఫెడరేషన్ సపరేట్ అయిన తర్వాత వాళ్ళకి తెలిసింది ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది. సో ఇప్పుడు తెలిసిపోయింది వీళ్ళకి, ఓహో ఇంతమంది ఉన్నారు, మరి వీళ్ళందరికీ సమస్యలు వచ్చినప్పుడు మనం పరిష్కరించకపోతే ఎలా? లాస్ట్ టైం తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నప్పుడు ఎవరు నోరెత్తలేదు, ఎవరికి ప్రాబ్లమ్స్ రాలా. కొన్ని కొన్ని సినిమా ఫంక్షన్లకి కేటీఆర్ కూడా వెళ్ళడం జరిగింది. మరి ఇప్పుడు సినిమా ఫంక్షన్లకి మొన్న ఒక్కసారి ఎప్పుడో కోమటిరెడ్డి లాంటి వాళ్ళని పిలిచారు తప్ప రెగ్యులర్గా ఎవరు వెళ్ళట్లా, వీళ్ళను కూడా పిలవట్లా. మరి ఏంటిది పరిస్థితి? సినిమా ఇండస్ట్రీకి మనం ఎందుకు దూరంగా ఉన్నట్టు పోర్ట్రే అవ్వాలి అనుకున్నారో ఏంటో తెలియదు, కానీ మొత్తానికైతే అలాంటిది ఏమీ లేదు అని తెలిసింది. నిన్నటి సభతో అందరూ చాలా హ్యాపీ అనమాట. సరే కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఉంది, మా కోసం ఉంది. అండ్ ఈవెన్ are Narayanamurthy గారి దగ్గరుండి మాట్లాడేసరికి ఇది ఇంకా కొంచెం బలంగా అయిపోయింది. నన్ను అడిగితే ఈసారి ఒకవేళ ఇండస్ట్రీ అయితే కాంగ్రెస్ హయాంలో బాగుంటుందని అనుకుంటున్నాం. ఎందుకంటే గతంలో వాళ్ళు అసలు ఏంటి ఉండం, నంది అవార్డులే తీసేశారు లాస్ట్ ప్రభుత్వం. 10 ఏళ్ళుగా నంది అవార్డులు ఇవ్వాల. ఆ 10 ఏళ్లలో లైక్ ధర్మవరపు సుబ్రహ్మణ్యం, కొండవలస లక్ష్మణరావు గారు, తెలంగాణ శకుంతల, ఇంకా ఎంతమంది, ఎంఎస్ నారాయణ, సత్యనారాయణ, కె విశ్వనాథ్ గారు, అరే ఏవిఎస్ గారు, ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు, బోలెడంతమంది చనిపోయారు. వీళ్ళకే కదా వచ్చేది బేసిక్గా నంది అవార్డులు. శ్రీహరి గారు, వేణుమాధవ్ గారు. ప్రతిసారి నంది అవార్డులు ప్రకటిస్తే వీళ్ళలోనే ఎవరో ఒకరు వచ్చేది, ఉత్తమ కమెడియన్ అనో, విలననో, అదనో ఇదనో, సైడ్ ఆర్టిస్ట్ ఏదో వాటెవర్. ఎవరెవరైతే పురస్కారాలు అందుకోవాలో వాళ్ళందరూ చనిపోయారు. ఇప్పుడు మళ్ళీ పురస్కారం బయటకు వచ్చింది. సో లాస్ట్ వాళ్ళు చేసిన డ్యామేజ్ ఇంత అంత కాదు. ఇకనైనా బాగుపడాలి ఇండస్ట్రీ అంటే జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాం. అండ్ నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే నవీన్ యాదవ్కి సినిమా వాళ్ళంటే చాలా క్లోజ్. అండ్ చిన్న శ్రీశైలం యాదవ్ గారికి కూడా సినిమా వాళ్ళతో పరిచయాలు చాలా ఎక్కువ. Not only movies వాళ్ళు, మిగతా వాళ్ళు ఉంటారు కదా అక్కడ వ్యాపారస్తులు కానీ ఇంకెవరైనా కానీ హూఎవర్. సో అక్కడ ఇతను వస్తే బాగుండని వీళ్ళు అనుకుంటున్నారు. సరే ఒకవేళ పోనీ బీఆర్ఎస్ఏ వచ్చింది అనుకుందాం, సినిమా వాళ్ళ కష్టాలు అలాగే ఉండిపోతాయి. ఎందుకంటే రాష్ట్రంలో అధికారంలో లేరు కాబట్టి వాళ్ళ సమస్యలు వీళ్ళు పరిష్కరించరు, అది అందరూ తెలిసిన విషయమే. సో సినిమా వాళ్ళ సమస్యలు పరిష్కారం అవ్వాలంటే రాష్ట్రంలో ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో వాళ్ళు ఉన్న చోట కూడా ఆ పార్టీకి సంబంధించిన అతన్నే ఎన్నుకుంటే మేబీ వాళ్ళ సమస్యలు వీలైనంత తొందరగా పరిష్కారం అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ వాళ్ళు కూడా దగ్గరుండి అన్న నిన్ను గెలిపించాం, మా కోసం అది చేయి ఇది చేయని ప్రెషర్ పెట్టే ఛాన్స్ కూడా ఉంటుంది. సో నిన్న రేవంత్ రెడ్డి గారి సభ అయితే సినిమాకు సంబంధించి సక్సెస్ అయిందని అనుకుంటున్నా. Thank you so much.